ఏం తెచ్చిర్రు, ఏం తెలంగాణకు తెచ్చిర్రు చెప్పండి. అరే ఉపాధి హామీ నువ్వుగా దానికన్నా ముందు మేము కూడా ఇచ్చినాం కదా. ఏ ప్రభుత్వం ఇస్తే మీరు తెలంగాణ నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఏమి ఇచ్చిర్రు, ఈ బడ్జెట్లో ఏమి ఇచ్చిర్రో చెప్పండి. అది చెప్పకుండా ఊరికే తప్పక అటే దింపితే ఎట్లా? వీళ్ళకి చర్చ చేయడం ఇష్టం లేదు అధ్యక్ష, వీళ్ళకి చర్చ చేయడం ఇష్టం లేదు. తప్పు జరిగింది, ఎట్లా మేము సేవ్ చేసుకోవాలి ఫేస్లు అనే దాని కొరకు ఊరికే వితండవాదం చేస్తా ఉండు, ఇంకో ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉండు, ఇంకొక అవినీతి గురించి మాట్లాడుతూ ఉండు. ఈరోజు మూసీ నది మాట్లాడంగానే అవినీతి కనబడుతుంది, ప్రధానమంత్రి గారు సబర్మతి కట్టంగానే అవినీతి కనబడుతుంది దాంట్లో. అరే దానికి సంబంధించి గంగా శుద్ధి చెప్తా ఉన్నారు, దానిలో కూడా అవినీతి కనబడుతుందా? మేము అడుగుతా ఉన్నాం ఇలా సబ్జెక్టు ఓన్లీ తెలంగాణకు నిన్నటి బడ్జెట్లో అన్యాయం జరిగింది, దాన్ని మీరు అవునంటారా కాదంటారా? ఈరోజు అనేకంగా మధ్యలో ఉండి కూడా అనొచ్చు, మధ్యలో మాకేం అటు కాదు ఇటు కాదు అని అనొచ్చు. మీరు ఏదైనా చెప్పండి స్టాండ్, తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఇలా ఎన్డీఏల భాగస్వామి, అసలు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ భాగస్వాములు అనే డిఎన్ఏ పరీక్షించాలి. తెలంగాణ పౌరుషం ఉందా లేకపోతే బానిసత్వం ఉందా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలా.
మహేశ్వర్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి,
సార్ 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 కంక్లూడ్ చేస్తున్నా సార్. పొన్నం ప్రభాకర్ గారు నా మిత్రుడు సార్.
సబ్జెక్ట్ కంక్లూడ్ చేయండి.
పొన్నం ప్రభాకర్ గారు సబ్జెక్టుని ఎన్ఆర్ఈ.
మీరు సబ్జెక్ట్ మీరు.